ఫ్రెండ్స్, మేమందరం వినాయకుని చూసేకి పోతున్నామండి. ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు ఆడ. ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మేము ముందే పోతున్నాం. ప్లేస్ ఉంటుంది ఉండదు అని చెప్పి ఫోన్లు చేస్తున్నారు దోస్తులు. ఎంతమంది ఉన్నారు అస్సలు ఎగ్జైటెడ్. గేమ్స్ ఆడిపిస్తున్నారు. గేమ్స్ ఆడిపిస్తున్నారు ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి. అయితే ఎప్పుడు గేమ్స్ పెట్టడం స్టాప్ చేయడం ఎంటర్టైన్మెంట్ కోసం అని అనుకునే వాళ్ళు ఫస్ట్ టైం వీళ్ళకు వీళ్ళ హ్యాపీనెస్ ఇంకా పెంచడానికి వీళ్ళకి గిఫ్ట్లు కూడా ఇస్తారంట లాస్ట్ డే. సో ఇంకొకటి, మా ఊర్లో ఇంతమంది జనాలు రావడానికి కారణం ఏంటంటే ఊరు మొత్తానికి ఒకటే విగ్రహం తెచ్చుకుంటాము, ఒక వినాయకుడి బొమ్మనే తెచ్చుకుంటాము. అందుకే ఊరు మొత్తం ఇక్కడే వస్తారనమాట. రెండు మూడు ఉంటే అక్క బొ ఆ బొమ్మ దగ్గర కొంతమంది, ఈ బొమ్మ దగ్గర కొంతమంది ఉంటారు కదా ఫ్రెండ్స్. అలా కాకుండా మా ఊరు మొత్తానికి ఒక వినాయకుడిని పెడతారు. ఆ వినాయకుడి దగ్గర ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ బ్యాచ్లో వీళ్ళిద్దరు ఉన్నారనమాట. వీళ్ళిద్దరు ఉంటే ఎవరు గెలుస్తారో మీరే చెప్పండి. నేనైతే సింధు గెలుస్తుంది అనుకుంటున్నా. అప్పుడు కూడా అనుకున్నా, ఆ పాప గెలిచింది కానీ కింద పడిపోయింది. వీడు మా అన్న ఫ్రెండ్స్, మా అన్న అనమాట, చిన్నన్న. సో వాళ్ళందరిని నడిపించే ఒక నాయ నాయకుడు, సైనికుడు కెప్టెన్ ధోని అని నేను ఫీల్ అవుతా. ఎందుకంటే పిల్లలందరూ మా అన్నని చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే వేసే జోక్స్ కానీ, వారిని నవ్వించే విధానం కానీ వాళ్ళకి చాలా ఇష్టం. పిల్లలందరూ ఇంకా మా అన్న ఉన్నాడంటే చుట్టుపక్కలే ఉంటారనమాట పంచులు వేయించుకోవడానికి. చా అంటే మా ఊరు ఎంజాయ్మెంట్ చూడడం కోసం అంటే పక్క ఊర్ల వాళ్ళు కూడా కొంతమంది వస్తారనమాట. ఇంకా రాలేదు, టైం అయితే ఎయిట్ థర్టీ నైన్ అయింది కాబట్టి ఇంకా రాలేదు. మ్యాక్సిమం ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఉంటారండి. ఒంటి గంట వరకు ఉంటారు, ఇళ్ళకి పోకుండా ఆడుకుంటా డ్యాన్స్లు వేసుకుంటా చాలా బాగుంటారు. ఇది బుడ్డి బ్యాచ్ అనమాట. అంటే చిన్నపిల్లలు మాత్రం. ఎంత చిన్నపిల్లలు చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు ఆడుతుంటే వీళ్ళ తల్లిదండ్రుల మొహాల్లో చూడాలి, అబ్బో ఏం ఎక్సైట్మెంటో, ఏదో వరల్డ్ కప్ విన్ అవుతున్నట్టు వాళ్ళ చూపులు వాళ్ళ ఆనందం అటువైపే ఉందన్నమాట. సో నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉన్నింది, అంటే ఫస్ట్ టైం కదా. పెద్దోళ్ళని అయితే ఆడిపియలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళలో రౌడీ వచ్చేసి గుండు పాప అనమాట.
రౌడీ గుండు పాప డ్యాన్స్లు వచ్చాయి, చూసేయండి ఫ్రెండ్స్.
పోతే ఇంకోటి వస్తుంది.
నల్లగడ్డ అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇచ్చట పోతుంది, అది పోతే ఇంకోటి వస్తుంది. హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులరగ తిరుగుతాడు. అదే ఓకే అని అంటే మా గుర్రం పడ్డాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు. ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు, పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటే మహాపోయో గుర్రం పడ్డాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
ఏంది పెద్ద పిల్లలు గోలు ఎత్తుతున్నావు? అంతసేపు పెడతావా?
కట్ చేస్తా.
కట్ చేసి అంత సగం సగం పెడతావా?
నేనంటండి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. నేనంటండి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు. నేనంటండి దండాడదాన్ని కాదు బాబు, పిల్లవాగాని నేను రాను బాబా. నేనంటండి దండాడదాన్ని కాదు బాబు, పిల్లవాగాని నేను రాను బాబా.
ఎగిరి.